Hello all, welcome back to Science Feeds. TG Cpget phase 1 seat allotment అయితే అయింది కదా. ఇప్పుడు చాలామంది స్టూడెంట్స్ second phase ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అని అడుగుతున్నారు. అయితే ఫేజ్ 1లో సీట్ వచ్చిన వాళ్ళకి అక్టోబర్ 8 వరకు ఆఫ్లైన్ రిపోర్టింగ్ అయితే ఉంది. సో ఎవరికైతే నచ్చిన సీట్స్ వచ్చినాయో అక్టోబర్ 8 వరకు రిపోర్టింగ్ చేసుకోండి. లేదు నేను second phase weboptions పెట్టుకుంటా అంటే మీరు రిపోర్టింగ్ ఏం చేయకండి, ఆఫ్లైన్ రిపోర్టింగ్ ఏం చేయాల్సిన అవసరం లేదు. అండ్ ఇప్పుడు second phase గురించి మాట్లాడుకుంటే మనకు అక్టోబర్ 8 వరకు ఈ సెల్ఫ్ రిపోర్టింగ్ ఉంది, ఆఫ్లైన్ సెల్ఫ్ రిపోర్టింగే ఉంది. సో అక్టోబర్ 8 అయిన తర్వాత ఒక 2-3 డేస్లో, విత్ ఇన్ 2-3 డేస్ మనకు సెకండ్ ఫేజ్కి సంబంధించిన స్కెడ్యూల్ వస్తుంది. అండ్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్కి సర్టిఫికేట్స్, ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఒక 1 వీక్ టైం ఇస్తారు. సో ఒక 1 వీక్ టైం అంటే మనకు అక్టోబర్ సెకండ్ వీక్ కూడా, October second week online certificate verification అయిపోతుంది. సో మళ్ళీ అక్టోబర్ సెకండ్ వీక్లో ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత అక్టోబర్ లాస్ట్ వీక్లో మీకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఒక 3 డేస్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఇస్తారు. ఇంకొక 3 డేస్లో సీట్ అలాట్మెంట్ రిలీజ్ చేస్తారు. సో ఇట్లా second phase మొత్తం అక్టోబర్ మంత్లో అయితే అయిపోతుంది. అక్టోబర్ లాస్ట్ వీక్లో సీట్ అలాట్మెంట్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. సేమ్ మళ్ళీ ఇప్పుడు నవంబర్ ఫస్ట్ వీక్ వస్తుంది కదా. సో నవంబర్ ఫస్ట్ వీక్లో ఎవరైతే రిపోర్టింగ్ చేయాల్సిన వాళ్ళు ఉంటారో, అంటే ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చి కూడా నేను second phase web options పెట్టుకుంటాను, second phase weboptions పెట్టుకున్న వాళ్ళు, లేదంటే ఫస్ట్ ఫేజ్లో సీట్ రాక ఓన్లీ second phase పెట్టుకున్న వాళ్ళు, సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చినా లేదంటే ఫస్ట్ ఫేజ్ సీట్ని అట్లనే హోల్డ్లో పెట్టుకున్నా కూడా సో మీరు సెకండ్ ఫేజ్లో అయితే ఖచ్చితంగా రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకుని ఆల్రెడీ మీరు అప్రూవ్ అయ్యి వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారో, అంటే ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో చేసుకున్నారో సో వాళ్ళు మళ్ళీ సెకండ్ ఫేజ్లో ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఒక ఫేజ్కి చేసుకుంటే సరిపోతే థర్డ్ ఫేజ్ వరకు ఉంటుంది. బట్ మీరు ఫస్ట్ ఫేజ్లో చేసుకుని కూడా అప్రూవ్ కాలేదనుకోండి, ఓకేనా, చేసుకున్నారు బట్ అప్రూవ్ కాలేదు, సో అప్పుడు మీరు మళ్ళీ సెకండ్ ఫేజ్లో చేసుకోవాల్సి వస్తుంది. లేదా అసలు చేసుకోలేదు, సో మీకు సర్టిఫికేట్స్ లేక లేదంటే మీకు తెలియక చేసుకోలేదు అనుకుంటే వాళ్ళైతే సెకండ్ ఫేజ్లో చేసుకోవాలి. ఓన్లీ ఫ్రెష్గా చేసుకునే వాళ్ళు, అంటే ఇంతకుముందు చేయని వాళ్ళు, అండ్ అట్లాగే ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో అప్రూవ్ కాలేదో వాళ్ళు మాత్రమే సెకండ్ ఫేజ్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేసుకోవాలి. అండ్ ఫస్ట్ ఫేజ్లో ఆల్రెడీ చేసుకున్న వాళ్ళు మీరు direct second phase, third phase web options పెట్టుకోవచ్చు. అయితే second phase web ఆప్షన్స్కి సంబంధించి సర్క్యులర్ ప్రెస్ నోట్ అయితే ఇంకా రాలేదు. సో అక్టోబర్ 8 తర్వాత అది 10thకే రావచ్చు, 12thకే రావచ్చు. వచ్చిన వెంటనే మీకు మళ్ళీ అప్డేట్ ఇస్తా. అండ్ చాలామంది అడుగుతున్నారు థర్డ్ ఫేజ్ ఉంటుందా అని. థర్డ్ ఫేజ్ కూడా ఉంటుంది, ఏం టెన్షన్ పడకండి. అండ్ చాలామంది ఫస్ట్ ఫేజ్లో యూనివర్సిటీస్ అండ్ సబ్ క్యాంపస్లలో సీట్ వచ్చిన వాళ్ళు అన్న హాస్టల్ అడ్మిషన్ ప్రాసెస్ చెప్పండి అంటున్నారు. దీని తర్వాత ఒక 10 minutes long video పెడతాను. సో ఆ లాంగ్ వీడియోలో అన్ని యూనివర్సిటీస్కి సంబంధించి అన్ని యూనివర్సిటీస్ అండ్ సబ్ క్యాంపస్లలో సీట్ వచ్చిన వాళ్ళకి హాస్టల్ అడ్మిషన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అనేది డీటెయిల్డ్ వీడియో చేస్తా. అండ్ ఆ వీడియోతో మీకు హాస్టల్ అడ్మిషన్స్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి, ఓకేనా. That's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds. No noise, only voice.